అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నాన్నకు ప్రేమతో, రచించిన వారు గీతా గారు. వీధిలో మా తొట్టి గ్యాంగుతో దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్న నా చూపులన్నీ వీధిలోకొస్తున్న వాహనాల వైపే ఉన్నాయి. నా ఎదురుచూపులు ఫలించి వీధి మలుపు తిరిగి బజాజ్ స్కూటర్ మీద టీవీగా వస్తున్న మా నాన్న కనిపించారు. అంతే, మీరు ఆడుకుంటూ ఉండండర్రోయ్, నేను పది నిమిషాల్లో వస్తాను అంటూ అందరికీ వినిపించేలా ఓ పెద్ద కేక వేసి ఒక్క ఉదుటున మా ఇంటికేసి పరుగులు తీశాను. స్కూటర్ అలా ఆగిందో లేదో ఇలా డిక్కీ తెరిచి వెతికేసి నాకు కావలసింది దొరకపుచ్చుకొని ఇంట్లోకి దౌడు తీశాను. స్కూటర్ ఆగిన శబ్దానికి బయటకొచ్చిన మా అమ్మ పాలకోవ డబ్బాతో ఇంట్లోకి పరిగెడుతున్న నన్ను చూసి, చిన్ని, నీకు కావలసిందొకటి ఇంట్లోకి తీసుకొస్తే సరిపోయిందా? ఈ డిక్కీలోని మిగతా సరుకులు ఇంట్లోకి తీసుకురావడానికి ఓ చెయ్యొద్దు రా ఇలాగా అంటూ ఓ అరుపు అరిచింది. నాన్నకేసి తిరిగి, అయితే మీరు బజారుకెళ్ళేటప్పుడు మీ చెవిలో గుసగుసలాడుతూ అది చెప్పింది ఇదన్నమాట. ఇలా అడిగినవి అడిగినట్టు కొనిస్తూ పోతే ఎంత సంపాదనైనా ఏం సరిపోతుంది చెప్పండి అంటూ నాన్న మీద విసుక్కుంటూ నెమ్మదిగా సరుకులు ఇంట్లోకి చేరవేయటం మొదలెట్టింది. అందరిలా పిల్లల్ని షికార్లు తిప్పి హోటల్లో తినిపించేంత స్తోమత ఎలాగూ లేదు నాకు. నా అదృష్టం కొద్దీ నువ్వు పిల్లలు కూడా నా చాలీ చాలని గుమస్తా జీతంతో తీర్చగలిగే కోరికలే తప్ప అంతకు మించినవి ఏవీ కోరరు. అడపాదడపా అవి కూడా తీర్చకపోతే ఎలా చెప్పు? మిగతా సామాన్లు ఇంట్లోకి తీసుకొస్తూ తేల్చేశారు నాన్న. బానే ఉందండి మీరు చెప్పేది. అయినా ఇప్పుడు మాకు వచ్చిన లోటేంటని ముద్దుల కూతుర్ని ఒక్క మాట అన్నయ్యరు కదా అంటూ వంటింట్లోకి నడిచింది అమ్మ. నా మటుకు నేను అటో చెవు వేసి అన్నీ ఆలకిస్తూనే ఓ మూడు నాలుగు పాలకోవాలు లాగించేసి డబ్బా వంటింటి గట్టు మీద పడేసి మళ్ళీ ఆటలకు తుర్రుమన్నాను. ఆ రోజు స్కూల్లో లెక్కల మార్కులిచ్చారు. నా లెక్కల ట్యూషన్ మాస్టారు మా నాన్నే. ఆయనిచ్చిన టార్గెట్కి కొంత తగ్గాయి మార్కులు. మార్కులు తగ్గాయన్న బాధ కన్నా నాన్న ఏమంటారో అనే భయం పట్టుకుంది. అనుకున్నట్టే నాన్న గట్టిగానే కోప్పడ్డారు. ఎంతసేపు ఆటలు అల్లరి తప్పితే చదువు మీద ధ్యాసేది? పరీక్ష అంటే భయము భక్తి ఏడ్చిందా అసలు? ఆన్సర్ పేపర్ చూసుకో, ఎన్ని సిల్లీ మిస్టేక్స్ చేశావో. చదువు మీద శ్రద్ధ లేకుండా ఏదో నా కోసం చదివితే ఇదిగో మార్కులు ఇలాగే ఏడుస్తాయి అంటూ ఓ కసురు కసిరారు. ఈసారి తప్పకుండా అంటూ నేను ఏదో సన్నగా సనిగే లోపలే నాన్న నాకేసి సీరియస్గా చూసి అక్కడి నుండి వాకౌట్ చేసేశారు. అంతే, కడుపులోంచి దుఃఖం తన్నుకుంటూ వచ్చింది నాకు.
ఇదేం విడ్డూరమే, ఆయన అన్న చిన్న మాటకి ఇవేం శోకాలు, ఇదేం వరస, లే ఊరుకో ఇంకా అంటూ గదిలోకొచ్చింది అమ్మ. అయినా నాకు తెలియకడుగుతాను, నేను నెత్తి మీద ఓ రెండిచ్చినా దులిపేసుకుని వెళ్ళిపోతావు. ఆయన ఒక్క మాట అంటే మాత్రం రోజుల తరబడి శోకాలు పెడుతూనే ఉంటావు. ఇంత అఘాయత్యపు పిల్లవేమే అని అమ్మ అంటుండగానే, ఆయన చెప్పిన దానికి కొన్ని మార్కులే కదా తగ్గాయి, మళ్ళీసారి తప్పకుండా ఆయన చెప్పినన్ని మార్కులు తెచ్చుకుంటానని చెప్తుంటే వినిపించుకోకుండా కోప్పడ్డారమ్మా అని ఉక్రోషంతో వెక్కిళ్ళు పెట్టాను. అలాగే తెచ్చుకుందువు గానీలే, నేను చెప్తాను ఆయనతో, ఇంకా భోజనానికి నడు అంటూ బలవంతంగా అన్నానికి లాక్కెళ్ళిందమ్మ. అది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ నెల. బడికి వేసవి సెలవులిచ్చారు. బామ్మగారి ఊరొచ్చాం. మమ్మల్ని ఊర్లో దింపి వెళ్ళటానికి నాన్న కూడా వచ్చారు మాతో. ఆఫీసులో ఓవర్ టైం అని, ఏవో పార్ట్ టైం ఉద్యోగాలని ఎప్పుడూ మేము నిద్రపోయే టైంకి గాని ఇల్లు చేరని నాన్న మాకు దొరకడమే కష్టం. అటువంటిది మాతో పాటు సెలవులకి ఊరొచ్చి మా అందరితో ఆయన అంత సమయం గడపడం మహా ఆనందంగా ఉంది. పెందరాడే భోజనాలు ముగించుకొని అందరం ఆరుబయట పక్కలు వేసుకుని పడుకున్నాం. నాన్న, నిద్ర రావటం లేదు, రేపు మమ్మల్ని నీ చిన్నప్పటి స్కూల్కి తీసుకెళ్ళి చూపిస్తానన్నావు కదా, ఆ కబుర్లు చెప్పు అంటూ అడుగుతున్న పిల్లల్ని చూసి సరే వినండి అంటూ మొదలెట్టారు నాన్న. ఈ ఊరు చాలా చిన్న ఊరు కదా. అప్పట్లో ఇక్కడ ఐదో తరగతి వరకే ఉండేది బడి. ఆ పై చదువులు చదవాలంటే పక్క ఊరికి వెళ్ళాలి. అక్కడ కూడా ఎనిమిదో తరగతి వరకే ఉండేవి క్లాసులు. ఆ పైన చదవాలంటే టౌన్కి వెళ్ళాల్సిందే మరి. ఐదో తరగతి వరకు ఎలాగో కానిచ్చేశాం. కానీ ఆరో తరగతికి వచ్చేసరికి అప్పుడొచ్చింది చిక్కు. పక్క ఊర్లో బడికి వెళ్ళాలంటే పడవలో కాలువ దాటి అవతలి ఒడ్డుకి వెళ్ళాలి. నా చిన్నప్పుడే మీ తాతగారు అంటే మా నాన్నగారు పోవడంతో మా చేతుల్లో అస్సలు డబ్బులుండేవే కాదు. పడవవాడికి ఇవ్వడానికి డబ్బులు లేక బట్టలు పుస్తకాలు నెత్తి మీద పెట్టుకుని నడుం లోతు నీళ్లల్లో నడుస్తూ అవతలి ఒడ్డుకి చేరి బట్టలు వేసుకుని స్కూలుకి వెళ్ళేవాళ్ళం అంటూ చెప్తున్న నాన్న నాపి, మరి మీ షూస్ జారి నీళ్ళల్లో పడిపోతేనో అంటూ నేను వేసిన ప్రశ్నకి చిన్నగా నవ్వి, ఆ రోజుల్లో మీలా మాకేమీ స్కూల్ యూనిఫారంలు షూసు లేవు. పదో తరగతి వచ్చేదాకా మాకసలు వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు. అప్పట్లో మా ఊళ్ళో కరెంటు కూడా లేదు. ఇంట్లో ఉన్న ఒకటో రెండో లాంతర్లతో అంతమంది పిల్లలం ఎలా చదువుకోవటం? అయితే మా పక్కింటి వాళ్ళకి ఒక చిన్న కిరాణా కొట్టుండేది. ఆ కొట్లో అసిస్టెంట్గా కూర్చుంటే కొట్లోని దీపం కింద చదువుకోనిచ్చేవారు. అలా వెళ్ళి అక్కడ కూర్చుని చదువుకునేవాడిని. ఇంకా తొమ్మిదో తరగతి వచ్చేసరికి టౌన్కి వెళ్ళి చదువుకోవటం మా తలకు మించిన పని అయిపోయింది. చదువంటే ఎంతో ఇష్టం, బాగా చదువుకోవాలని ఆశ.
కానీ ఎలా? మా స్కూల్లో సీనియర్లు కొంతమంది టౌన్లో గది అద్దెకు తీసుకొని అక్కడుండి చదువుకుంటున్నారని తెలిసి వాళ్ళని అడిగితే ఎంతో మంచి మనసుతో వాళ్ళ రూములో నన్ను చేర్చుకోవడానికి ఒప్పుకున్నారు. అలా ఉండటానికి ఇల్లు దొరికింది. బాగా చదువుకొని స్కాలర్షిప్లు రావటంతో ఫీజుల భారం కొంత తగ్గింది. అంతకుముందు షాప్లో పనిచేసిన అనుభవంతో ఓ రెండు షాప్స్లో లెక్కలు రాసే పార్ట్ టైం పని దొరికింది. దగ్గరలో ఉండే ఓ టైలర్ దగ్గర బటన్లు అవి కుట్టే పని కూడా దొరికింది. అలా వచ్చిన డబ్బుతో నా వంతు రూమ్ రెంట్ కట్టి నోట్బుక్స్ అవి కొనుక్కునేవాడిని. క్లాస్మేట్స్ కొందరు తమ టెక్స్ట్ బుక్స్ ఇచ్చి సాయం చేసేవారు. అలా ఎలాగో అలా బండి లాగించేసి స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. ఇంకా చదువుకోవాలని ఉన్నా స్తోమత లేక అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టి ఉద్యోగంలో చేరిపోయాను. అదర్రా పిల్లలు, నా స్కూల్ చదువు కథా కమామేషు, బాగా పొద్దుపోయింది, పడుకోండికా అంటూ ముగించారు నాన్న. అంతా విని సాలోచనగా నాన్నని చూస్తూ, నాన్న నీది హ్యాపీ స్టోరీనా సాడ్ స్టోరీనా? What is the moral of the story అంటూ మరో ప్రశ్న పొడిచాను. నాకు వచ్చిన ధర్మ సందేహానికి నవ్వుతూ, నాది ఖచ్చితంగా హ్యాపీ స్టోరీనే. ఎంతోమంది మంచి వాళ్ళిచ్చిన సపోర్టుతో నేను స్కూల్ ఫైనల్ దాకా చదువుకున్నాను కదా. ఉద్యోగం చేసుకుని నా ఫ్యామిలీని పోషించుకుంటున్నాను. వాళ్ళే లేకపోతే ఈరోజు నేను ఎలా ఉండేవాడినో కదా. మీరు కూడా కష్టపడి బాగా చదువుకోవాలి. మంచి ఉద్యోగం తెచ్చుకొని చదువుకోవడానికి డబ్బులు లేని వాళ్ళకి ఎంతో కొంత సాయం చెయ్యాలి. పేదరికం వల్ల ఏ విద్యార్థి చదువు ఆపకూడదు. అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్ప దానం అంటూ మా అందరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళి పడుకున్నారు నాన్న. ఓహో, అందుకేనేమో చదువుకనో ఉద్యోగానికనో వేరే ఊరు నుంచొచ్చి మా ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. నేను కూడా పెద్దయ్యాక నాన్నలా అందరికీ సాయం చెయ్యాలి అని ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. వేసవి సెలవులు ఇంకో వారంలో అయిపోతాయనగా తిరిగి మా ఊరొచ్చేశాం. ఆ రోజు ఆదివారం. ఉదయం టిఫిన్లు అవి అయ్యాక పోయినేడాదివి మా నోట్బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు నాన్న. మా పాత పుస్తకాల్లో నుంచి ఏమీ రాయని ఖాళీ కాగితాల్ని నీటుగా చింపి వాటితో కొత్త పుస్తకాలు కుడుతున్నారు. వచ్చే ఏటికి అవే మాకు రఫ్ నోట్బుక్స్. దబ్బనంలోకి దారం ఎక్కిస్తూ, అమ్మడు, నేను వేణుగోపాలరావు గారితో మాట్లాడాను. వెళ్ళి వాళ్ళ అమ్మాయి మాధవి దగ్గర నుండి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకో, ఇదే చేత్తో వాటికి అట్టలు వేసేస్తాను అంటుంటే, ఈ ఏడు కూడా మళ్ళీ పాత బుక్సేనా, కొత్తవి కొను నాన్నా అని మారం చేశాను. అదిగో ఆ పేచీలే వద్దనేది. అన్నయ్య చెల్లయి పాత బుక్స్ వద్దని నీలాగే పేచీలు పెట్టారా అంటూ అమ్మ ఇంకా ఏదో అనేలోపే నాన్న కలగచేసుకుని, కొత్తట్టలు వేసి ఎంచక్కా నీకు ఇష్టమైన లేబుల్స్ వేస్తాన్రా, అప్పుడు చూడు నీ బుక్స్ కొత్త వాటికంటే బాగుంటాయి అంటూ ఇట్టే మురిపించి మరిపించడంతో సరేనని తలూపి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకోవటానికి మాధవి వాళ్ళింటికి తుర్రుమన్నాను.
కోచింగ్ క్లాస్ నుంచి ఇంట్లో కడుగు పెడుతున్న నాకు నాన్న పెదనాన్నగార్ల సంభాషణ వినపడింది. ఆడపిల్లలకి అంత పెద్ద చదువులెందుకురా, వాళ్ళకన్నా ఎక్కువ చదివిన వాళ్ళని తీసుకురావడం కష్టమైపోతుంది. ఆ తర్వాత ఊళ్ళో ఉన్న కాలేజీలో డిగ్రీ చేయించి పెళ్లి చేసేస్తే నీ బాధ్యత తీరిపోతుంది కదా, నాన్నకు నచ్చ చెప్తున్నారు పెదనాన్నగారు. ఆ రోజుల్లో మనం ఉన్న ఊళ్ళో బళ్ళు లేక ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఆ పంచనా ఈ పంచనా చేరి నానా కష్టాలు పడి చదువుకున్నాము. అంతో ఇంతో వృద్ధిలోకొచ్చాము. కానీ ఈ తరం పిల్లలు పోటీని ఎదుర్కొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే మంచి కాలేజీలో పెద్ద చదువులు తప్పనిసరి. మన వందన చాలా తెలివైంది. ఇంటర్మీడియట్లో మంచి మార్కులు, స్కాలర్షిప్లు తెచ్చుకుంది. దానికి ఇంజనీరింగ్లో సీటు ఎక్కడొస్తే అక్కడికి పంపి చదివిస్తాను. నేను నా పిల్లలకి ఇవ్వగలిగే ఆస్తి చదివే అన్నయ్య, వాళ్ళు ఎంత చదువుకుంటే అంత చదివిస్తాను అంటున్నారు నెమ్మదిగా నాన్న. సర్లేరా, నీ ఇష్టప్రకారమే కానీ చదువంటే నీకున్న ఇష్టమే నీ పిల్లలకు వచ్చింది. అందరికీ చక్కగా చదువు అబ్బి వృద్ధిలోకి వస్తున్నారు. డబ్బేమైనా అవసరమైతే చెప్పు, మొహమాట పడకు అంటున్న పెదనాన్నగారిని ఆపి, లేదన్నయ్యా, పిల్లల చదువుకని వేరు వేరు చీటీలు కట్టాను. ఆ డబ్బులు ఉన్నాయి. అవి కాక పండగ బోనస్లు అవి వచ్చినప్పుడు వాళ్ళ పేర తీసుకున్న బాండ్లున్నాయి. ఇంకొంత రొక్కం చేబదులు తీసుకుంటే సర్దుబాటు అయిపోతుంది అంటున్నారు నాన్న. మాకు స్కూల్ యూనిఫామ్లు, ఫీజులు, పుస్తకాలు, కోచింగ్లు, శుభ్రమైన తిండి, బట్ట, ఇలా సమస్తం ఏ లోటు లేకుండా యథావిధిగా జరిగిపోతున్నా కేవలం ఓ రెండు జతల బట్టలతో నాన్న, మెల్లో పుస్తల తాడు తప్ప మరే ఇతర వస్తువులు లేకుండా అమ్మ ఎందుకలా ఉండిపోయారో, తమకంటూ ఏమీ మిగిల్చుకోకుండా కేవలం మా బాగు కోసమే ఎలా బతికారో అప్పుడప్పుడే బాధ్యత తెలిసొస్తున్న నాకు అర్థమయ్యి కళ్ళు చెమర్చాయి. ఏమిస్తే వాళ్ళ రుణం తీరేను, బాగా చదివి వాళ్ళ కలలు నిజం చెయ్యాలి అనుకుంటూ ఇంట్లోకి నడిచాను. ఇంజనీరింగ్లో ఉండగా ఓసారి సంక్రాంతి సెలవుల్లో ఇంటికొచ్చాను. వాకిట్లో ముగ్గేసి ఇంట్లోకొస్తున్న నాకు తాతగారు నాన్నతో అంటున్న మాటలు చెవిన పడ్డాయి. వారి మాటల్లో నా ప్రస్తావన రావటం గమనించి చెవులు రిక్కించాను. బాగా తెలిసిన సంబంధం కదా, మరోసారి ఆలోచించుకోండి అల్లుడుగారు. అబ్బాయిది పర్మనెంట్ ఉద్యోగం, పెద్ద పదవి, సంపాదన, మంచి స్థితిమంతులు. కాకపోతే అబ్బాయి వంట చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాడని వెంటనే పెళ్లి చెయ్యాలని అడుగుతున్నారు వాళ్ళు అంటున్న తాతగారి మాటలు విని గుండెల్లో రాయి పడింది నాకు. అప్పుడు నాన్న, అక్కడే కదా మామయ్య గారు వచ్చిన చిక్కంతా. వందన చదువు ఇంకా పూర్తి అవ్వలేదు. దాని చదువు మధ్యలో ఆపడం నాకు ఇష్టం లేదు. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగంలో చేరి దాని కాళ్ళ మీద అది నిలబడ్డాకే పెళ్లి చేద్దామని నా ఉద్దేశం.
అయిన వాళ్లే కదా, అర్థం చేసుకుని ఓ రెండు మూడేళ్లు ఆగుతామంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అన్నారు నిక్కచ్చిగా. నేను ఆ విషయం కదిపి చూశాను అల్లుడు గారు. వందన్ని మొన్న ఏదో పెళ్లిలో చూసి ఇష్టపడ్డారట. అమ్మాయి డిగ్రీ పూర్తి చేయకపోయినా పర్వాలేదు, మాకు ఉద్యోగం చేసే కోడలక్కర్లేదు, ఇంటి పట్టు నుండి ఇంటి పనులు అవి చూసుకుంటే చాలు, రెండు మూడు నెలలకి మించి ఆగడం కుదరదు అన్నారు వివరించారు తాతగారు. మీకు తెలియంది కాదు మావయ్య గారు, నేను వందన్ని కొడుకులానే పెంచాను. అది చదువుల్లో ఫస్ట్, మంచి తెలివితేటలు గల పిల్ల, దానికి ఎంతో మంచి భవిష్యత్తుంది. దాన్ని వంటింటికి పరిమితం చేసే కుటుంబంలో ఇవ్వలేను. మీరు అన్యదా భావించొద్దు. ఏదో ఒక రకంగా సర్ది చెప్పి ఈ సంబంధం తప్పించేయండి అని మెత్తగానే తేల్చేశారు నాన్న. అండగా నువ్వుండగా నాకు భయమెందుకు నాన్న, దండగా అంటూ ఎప్పుడూ నాన్నతో నేను కొట్టే సరదా డైలాగ్ని మననం చేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను. ఇంజనీరింగ్ మంచి మార్కులతో పాస్ అయిన నాకు ఆ వెంటనే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నెలకు ఐదు వేల జీతంతో నాకొచ్చిన ఆఫర్ లెటర్ చూసి మురిసిపోయారు నాన్న. హైదరాబాద్ మకాం మార్చవలసి వచ్చింది. కొత్తూరు, ఆడపిల్ల ఒక్కతే ఎలా ఉంటుందో ఏమో అని దిగాలు పడింది అమ్మ. అలా ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఓ రూంలో మకాం పెట్టిన నన్ను అట్టే ఆలస్యం చేయకుండా మంచి సంబంధం ఒకటి చూసి ఓ ఇంటిదాన్ని చేసేశారు అమ్మ నాన్న. ఆఫీస్ నుండి ఉసూరుమంటూ ఇల్లు చేరేసరికి ఏడు దాటిపోయింది. నా కోసమే ఎదురు చూస్తున్న నా చిట్టి తల్లి గబగబా పాక్కుంటూ వచ్చి నా చంకెక్కేసి ఆపై వదల్లేదు నన్ను. దాన్ని చంకనేసుకునే ఆ పని ఈ పని తెముల్చుకుని కాస్త అలా కూర్చున్నానో లేదో నాన్న దగ్గర నుండి ఫోన్. ఏరా ఈ మధ్య ఫోన్లు లేవు, అంతా కులాసాయేనా, చంటిది అల్లుడుగారు బావున్నారా అంటూ చల్లని పలకరింపు. ఆఫీసులో పని చాలా ఎక్కువైంది నాన్న. ఇంట్లో చంటిపిల్ల ఎదురు చూస్తోందని తెలిసి కూడా ఆఖరి నిమిషంలో ఆ పని ఈ పని చెప్పి లేట్ చేసేస్తాడు నాన్న మా బాసు. పరమ చాదస్తుడు, సాడిస్టు, విసుగొచ్చేస్తుంది. జాబు మారిపోదామని చూస్తున్నాను అన్నాను ఉయ్యాలలో పిల్లను ఊపి నిద్రపుచ్చుతూ. వందన, బాసు కష్టాలు లేనిదెవరికి? ఆ రోజుల్లో మావి ఏవో వానాకాలం చదువులు, అరకొర జీతాలతో దొరక్క దొరక్క అబ్బరంగా దొరికే చిరు ఉద్యోగాలు. మీలా కాస్తకి కూస్తకి ఉద్యోగాలు మారే అవకాశం మాకు లేదు. కాబట్టి బాసు ఎలాంటి వాడైనా సర్దుకుపోయేవాళ్ళం. కొన్నాళ్ళకి పరిస్థితులు అవే చక్కబడేవి. అయినా అమ్మడు, ఇలా చిన్నా చితకా కష్టాలకి భయపడి మంచి జీతం, ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నంత మంచి కంపెనీలో ఉద్యోగం మానుకుంటావా చెప్పు?
ఆ వెళ్ళే కొత్త జాబ్లో మాత్రం అన్నీ బాగుంటాయని గ్యారంటీ ఏంటి? అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు, ధైర్యంగా ఉండు, అన్నీ అవే సర్దుకుంటాయి అంటున్న నాన్న మాటలు వింటూ ఆలోచనలోకి జారుకున్నాను. నిజమే కదా, కొత్త చోట కూడా ఇలాంటి త్రాష్టుడే తగిలితేనో? భయపడి పారిపోతే ఎలా? నాన్న చెప్పినట్టు ఓర్పుతో పరిష్కరించుకోవటమే బెటర్ అనుకుంటూ ఫోన్ పెట్టేశాను. అన్నయ్యకి హైదరాబాద్ బదిలీ అవ్వటంతో ఈ మధ్యే అమ్మ వాళ్ళు హైదరాబాద్కి మకాం మార్చారు. ఆఫీస్ నుండి ఆగ మేఘాల మీద వాళ్ళింటికి చేరాను. సోఫాలో కూర్చొని వార్తలు చూస్తున్న నాన్న పక్కన చేరి నా బ్యాగ్లో నుండి ప్రమోషన్ లెటర్ తీసి ఆయన చేతికిచ్చాను. ఆ లెటర్ తీసుకుని చదివిన నాన్న కళ్ళు మెరిశాయి. నా గొంతు విని లోపల నుంచి వచ్చిన అమ్మతో, చూడవే, వందనాకి ప్రమోషను మంచి ఇంక్రిమెంటు వచ్చాయి. నా సర్వీసు చివర్లో కూడా ఇంత జీతం అందుకోలేదు నేను అని చెప్పి, చాలా సంతోషంరా అమ్మడు, ఇలాగే కష్టపడి పనిచేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి అంటూ భుజం తట్టారు నాన్న. ప్రమోషన్ వచ్చిన దానికన్నా ఎక్కువ సంతోషమేసింది ఆయన కళ్ళల్లో తొణికిసలాడిన ఆనందాన్ని, గర్వాన్ని చూసి. కొంతసేపటికి భోజనాలు వడ్డించాను రండి అని అమ్మ పిలిస్తే టీవీ కట్టేసి వెళ్ళి భోజనాలకి కూర్చున్నాం. అన్నం కలుపుకుంటూ నాన్న, వందు, నీకు మొన్న చెప్పాను కదా, మా ఆఫీసు ప్యూన్ సడన్గా పోవడంతో ఫీజులు కట్టలేక వాళ్ళ పిల్లలు డిగ్రీ మధ్యలో ఆపేయాల్సిన పరిస్థితి వచ్చిందని. ఆ కాస్త డిగ్రీ పూర్తయిందంటే ఏదో ఒక ఉద్యోగం చూసుకొని వాళ్ళమ్మని కుటుంబాన్ని వాళ్ళే చూసుకుంటారు. నువ్వొకరిని అన్నయ్య ఒకరిని ఆదుకొని ఎలాగోలా డిగ్రీ గట్టెక్కించెయ్యాలరా, అల్లుడు గారితో ఒక్క మాట చెప్పి అంటున్న నాన్నని మధ్యలోనే ఆపి, నువ్వంతలా చెప్పాలా నాన్న, నేను ఆయనతో ఆ రోజే మాట్లాడాను, డబ్బులు కూడా డ్రా చేసి తెచ్చాను, వాళ్ళకి రేపే పంపండి అంటున్న నన్ను చూసి తృప్తిగా తలాడించారు నాన్న. మాకు ఇహానికి కావలసిన చదువు సంధ్యలు, విద్యాబుద్ధులు, ఉద్యోగాలు అన్నీ ఏర్పాటు చేసిన నాన్న పరానికి కావలసిన పుణ్యం పరమార్థాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మా నాన్న బంగారం అనుకున్నాను మనసులోనే. ఆ రోజు బాలల దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి మా చిట్టి స్కూల్లో. పేరెంట్స్కి ఏర్పాటు చేసిన కుర్చీలలో కూర్చొని చూస్తున్నాం నేను మా వారు. కొంతసేపటికి స్టేజీ మీదకొచ్చిన మా అమ్మాయి తనకిచ్చిన surprise topic my hero my role model మీద స్పీచ్ మొదలుపెట్టింది. తన తండ్రి తన హీరో అంటూ ఆయన తనకి ఎప్పుడు అండగా ఉండి ఎలా స్ఫూర్తినిస్తారో, నాన్నంటే తనకి ఎందుకంత ఇష్టమో తనకు చేతనైన నాలుగు చిన్న మాటల్లో అనర్గళంగా ఏకరువు పెట్టేసింది. నేను ఆఫీస్ నుండి ఇంటికొచ్చింది మొదలు పడుకునే వరకు నన్నే అంటిపెట్టుకుని నా చంక దిగని ఈ అమ్మ కూచి సడన్గా ఇలా నాన్న కూచిగా ఎప్పుడు మారిందబ్బా అని ఆశ్చర్యపోవడం నా వంతయింది. కూతురి వాగ్దాటిని, అది తనపై కురిపిస్తున్న ప్రేమని చూసి మురిసిపోతున్న మా వారితో ఒకంత అక్కసుగా, గోరుముద్దలు తినిపించడం, హోంవర్క్లు చేయించడం, రోగం రొస్టు వస్తే సేవలు చేయటం, ఇదంతా ఏమో నా పని. దాన్ని నెత్తినెక్కించుకొని గారాబం చేసి దాని నుంచి మంచి మార్కులు కొట్టేయడం మీ పని అని నవ్వుతూ అంటున్న నాకు ఎందుకో అమ్మ మాటలు గుర్తుకొచ్చాయి. నాన్న చాకిరీ చేయడానికేమో అమ్మ కావాలి, మెచ్చి మేకతోలు కప్పి ప్రేమ వలకబోసేది మాత్రం నాన్న మీద. మీ ఆడపిల్లలు అంతా ఇంతేనే, రేపు నీకు కూడా పుడతారుగా పిల్లలు, నీ కూతురు కూడా నీలాగే నాన్న కూచి అవ్వకపోతుందా, నేను చూడకపోతానా అంటుండేదావిడ. నిజమే కదా, అచ్చమైన నాన్న కూచీలా అయిన దానికి కాని దానికి అడ్డంగా నాన్నని వెనకేసుకొచ్చి ఎన్నిసార్లు అమ్మని దబాయించాను. అది సరదాకైనా సరే చేసిన పాపం ఊరికే పోతుందా అనుకుంటూ నవ్వుకుంటున్న నా దగ్గరికి ప్రోగ్రాం అవుతూనే పరిగెత్తుకొచ్చిన మా అమ్మాయి, ఎలా ఉందమ్మా నా స్పీచ్ అని అడిగింది. దాని బుగ్గలు పిండుతూ బాగుందే నాన్న కూచి అన్నాను. టక్కున వాళ్ళ నాన్న మెడ చుట్టూ చేతులు వేసి, నాన్న కూచినా? ఊహు, అదేమీ కాదు, అయినా మీ నాన్న నీకు హీరో అయితే మా నాన్న నాకు హీరో కదా అమ్మా అంటూ లాజిక్ మాట్లాడుతున్న చిట్టితో, పోవే మీ నాన్న నీకు గొప్పేమో, కానీ మా నాన్నే అందరికన్నా గ్రేట్ తెలుసా, మా నాన్న హీరోలకే hero, my dad is the best అన్నాను దాన్ని ఉడికిస్తూ. నన్ను మింగేసేలా ఓ చూపు చూసి, అమ్మ దోస్తు కటీఫ్, పదా నాన్న మనం ఐస్ క్రీం తిందాం, అమ్మకేమి కొనిపెట్టొద్దు అంటూ నాన్న చేయి పట్టుకుని ఐస్ క్రీం షాప్ కేసి లాక్కెళ్తున్న మా అమ్మాయిని దాని ఉడుకు మొత్తనాన్ని చూస్తే నవ్వు ఆగలేదు నాకు. కూతుర్ని మురిపెంగా చూసుకుంటూ ఐస్ క్రీం తింటూ అది చెప్తున్న కబుర్లన్నీ సంబరంగా వింటున్న మా వారి ఆనందాన్ని చూస్తుంటే ఏ కూతురికైనా తన తండ్రే కదా హీరో, నాన్నకి ప్రేమతో కూతురిచ్చే మా నాన్న గ్రేట్ అనే అవార్డుని మించి ఏ తండ్రైనా కోరేదేమీ ఉండదేమో అనిపించింది. బాధని, బరువుని, బాధ్యతని అన్నిటినీ సమానంగా మోసే నాన్నలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాన్నకి ప్రేమతో మా నాన్నే నాకు హీరో. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.